ఒక నిమిషం ఫ్యాన్ ఆఫ్ చేస్తాను.
ఓకేనా?
ఓకే.
ఈ ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి రాజకీయాలు చేస్తూ ఉంది. అంటే ఎన్నికలకు పెన్షన్లు ఇవ్వడానికి సంబంధం లేదు. ఎన్నికల కోడ్ వస్తుందని తెలుసు, వచ్చిందని తెలుసు. వచ్చిన తర్వాత ఏ రకంగా పేదలకు, ముఖ్యంగా వృద్ధులకు ఇన్ టైంలో పెన్షన్ ఇవ్వాలనేటువంటి ఆలోచన, చిత్తశుద్ధి ఏమాత్రం ఈ జగన్మోహన్ రెడ్డికి లేకపోయినా దీన్ని కూడా రాజకీయాలకు వాడుకునేటువంటి నీచపు ఆలోచన చేస్తున్నాడు. ఎందుకంటే మామూలుగా అతను ఎన్నికలు వచ్చినప్పుడు వాడటం అలవాటు. గత ఎన్నికల్లో వాళ్ళ చిన్నాయన హత్యని రాజకీయాలకు వాడుకున్నాడు. గత ఎన్నికల్లో వైజాగ్లో కోడికత్తి డ్రామా ఎన్నికలకు సంబంధించి ఆడింది జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళ చిన్నాయన హత్యను మళ్ళీ తెర మీదకి తెచ్చినాడు. అంటే సిగ్గు ఎగ్గు కూడా లేకుండా డైరెక్ట్గా స్టేజ్ మీదనే మా చిన్నాయన హత్య ఆ భగవంతునికి వాళ్ళ చిన్నాయనకే తెలిసినని మాట్లాడేటువంటి పరిస్థితి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి సొంత చిన్నాయన చనిపోతే ఆ హత్య గురించి మాట్లాడుతున్నాడంటే బేలగా అతనికి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. అంటే నటన, అంటే ఆ ముఖంలో కూడా ఏ ఫీలింగ్స్ ఉండవు. చెప్పడానికి అతను నవ్వుతాడా, ఏడుస్తాడా, లేదా ఇంకేదైనా చెప్తా ఉందా అని అర్థం చేసుకోలేనటువంటి ముఖాన్ని పాపం భగవంతుడు ఇచ్చాడు. దాన్ని తీసుకుని ఈరోజు వృద్ధుల పెన్షన్లు కూడా రాజకీయాలకు ముడి పెడతా ఉన్నాడు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఎవరేమనే విధంగా చెప్తా ఉన్నాడు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వాలంటీర్లు ఎట్లుంటారని అనుకుంటాడు అతను. అతనికి తెలుసు కదా, ఒక ముఖ్యమంత్రిగా వాలంటీర్ల వ్యవస్థ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అది పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి వాళ్ళని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు చేయడు చేయరనేది ఏ చదువుకున్నటువంటి వ్యక్తికి, అవగాహన ఉండే వ్యక్తికి అర్థమవుతుంది. దానికి సంబంధించి ఈ ఎన్నికలప్పుడు రెండు సార్లు పెన్షన్ ఇవ్వాల్సి వస్తే ఏ రకంగా ఎప్పుడు ఎట్లా ఇవ్వాలనేటువంటి ఆలోచన, దానికి ఆ షెడ్యూలు, ఆ రకమైనటువంటి ప్లానింగు చేసుకోకుండా ఏదో చంద్రబాబు నాయుడు పైన, ఈరోజు మిత్రపక్షం పైన వీళ్ళ వల్ల నేను పెన్షన్ లేలేనని చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితికి దిగజారినాడంటే అతనికి ఓటం పైన ఎంత భయమే భయపడుతున్నాడో, ఓడిపోతారని ఎంత భయానికి లోనవుతా ఉన్నాడో ఇది ఒకటే ఉదాహరణ. కాబట్టి మేము డిమాండ్ చేసేదల్లా, సచివాలయ సిబ్బంది ఉన్నారు. గతంలో సచివాలయ సిబ్బంది లేనప్పుడు కూడా పెన్షన్లు బ్రహ్మాండంగా గత ప్రభుత్వంలో చేశాం. ఆ ఉండేటువంటి ఎంపీడీఓ ఆఫీస్లో ఉండే అధికారులు కావచ్చు, రెవెన్యూకి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, డైరెక్ట్గా ఇంట్లోకి పోయి ఇచ్చినటువంటి సందర్భాలు కూడా కోకొల్లలుగా ఉన్నాయి గత ప్రభుత్వంలో. ఈరోజు సచివాలయంలో కావాల్సినంత మంది సిబ్బంది ఉన్నారు. అదేవిధంగా నీకు ఎంపీడీఓ ఎంఆర్ఓ ఆఫీసులో కావాల్సినంత మంది సిబ్బంది ఉన్నారు. వాళ్ళ ద్వారా ఇచ్చే ప్రయత్నం చేయకుండా అసలు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని, ఆ ఉండే డబ్బులన్నా వాళ్ళకి ఇచ్చే పరిస్థితి ఉందా లేదా, ఉండే డబ్బులన్నీ కాంట్రాక్టర్లకు ఏమైనా పేమెంట్లు ఇచ్చేసినావా? ఎన్నికలకు ముందు నీకు కావాల్సినటువంటి కాంట్రాక్టర్లకంతా కూడా ఇష్టం వచ్చినట్టు పేమెంట్లు ఇచ్చావు. దీనికి సంబంధించి వాళ్ళ పెన్షన్లకు సంబంధించినటువంటి డబ్బులు కూడా కాంట్రాక్టర్లకు పేమెంట్లు ఇచ్చేసి ఆ డబ్బులు లేకుండా వాళ్ళకి ఇవ్వలేకుండా ఈ రకంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం అని అడుగుతా ఉన్నాం. అందుకే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఈ అధికారులకు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చీఫ్ సెక్రటరీ కావచ్చు, ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్లో ఉండేటువంటి ఏ అధికారి కావచ్చు, పెన్షన్లు సక్రమంగా సరైన టైంలో ఇవ్వాల. ఈరోజు సాక్షిలో కూడా చూశారు, ఒక వాళ్ళు రాసినటువంటి న్యూస్, వాళ్ళే రాశారు మూడు రోజులు లేట్ అవుతుంది, ఎందుకంటే ఇది మార్చి ఎండింగు, మార్చి ఎండింగ్ వల్ల బ్యాంకులన్నీ కూడా క్లోజు, బ్యాంకుల్లో సెలవులు కాబట్టి.